డీటెయిల్స్ చూస్తే తెలంగాణలో బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పించేందుకు మార్గం సుగమమైంది. పంచాయతీరాజ్ మరియు మున్సిపల్ చట్ట సవరణలకు గవర్నర్ ఆమోదం తెలపడంతో దీనికి సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ త్వరలో విడుదల కానుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో 50% రిజర్వేషన్ల పరిమితిని తొలగిస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని గవర్నర్ ఆమోదించారు. దీనితో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే అవకాశం ఏర్పడింది. ఇటు బీసీ రిజర్వేషన్ల చట్ట సవరణ బిల్లులకు గవర్నర్ ఆమోదం లభించడంతో దీనికి సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ విడుదలకు మార్గం సుగమమైంది. తెలంగాణలో బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పించేందుకు మార్గం సుగమమైంది. పంచాయతీరాజ్ మరియు మున్సిపల్ చట్ట సవరణలకు గవర్నర్ ఆమోదం తెలపడంతో దీనికి సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ త్వరలో విడుదల కానుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్,
భవాని, చూసుకున్నట్టయితే గత కొద్ది రోజుల నుంచి అయితే ఎక్కడెక్కడ బీసీలకు 42 రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి కూడా బీసీలు అయితే భారీ ఎత్తున నిరసనలు అయితే తెలుపుతున్నైతే మనం చూస్తూనే ఉన్నాము. అయితే వాళ్ళకు ఊరట లభించిందని చెప్పొచ్చు. ఈ రోజు అటు గవర్నర్ ఆమోదం కూడా వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలంటూ కూడా ఖచ్చితంగా అటు జియో పాస్ చేయాలని చెప్పి కూడా అటు గవర్నర్ ఆమోదం తెలిపినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి కంప్లీట్ గా అటు బీసీ సంఘాల నాయకులు, బీసీ కార్యకర్తలు, అదేవిధంగా బీసీ కమ్యూనిటీకి సంబంధించిన బీసీ వర్గానికి సంబంధించిన అందరూ కూడా చాలా సంతోషంగా చాలా వాళ్ళ హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. మా ఇన్నేళ్ల శ్రమ మాకు ఫలించింది అని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి ఈ రోజు కంప్లీట్ గా అటు 50% ఉన్న అటు 50%కి సంబంధించిన రిజర్వేషన్ ఎత్తేస్తూ 42% అది 5% ఉన్న రిజర్వేషన్ ఎత్తేస్తూ అటు 42% రిజర్వేషన్ బీసీలకు ఖచ్చితంగా ఇవ్వాలంటూ చెప్పి కూడా ఈరోజు తెలంగాణ ప్రభుత్వానికి అటు గవర్నర్ అయితే ఆమోదం ఇవ్వడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి ఆల్రెడీ అంటే కంప్లీట్ గా దీనికి జీవోకి సంబంధించిన ఆల్రెడీ ఏర్పాట్లు కూడా జరుగుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు అటు 50% రిజర్వేషన్ లో ఏదైతే బీసీలు అదే విధంగా మైనార్టీ వీళ్ళందరూ కూడా ఏదైతే కలిసి ఉన్నారో అదంతా కూడా ఎత్తివేసి పర్టికులర్ గా 42 రిజర్వేషన్ అనేది కంప్లీట్ గా బీసీలకు కేటాయించాలని చెప్పి అయితే అటు జీవోలో మెన్షన్ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. దీంతో పాటు ఇటు స్థానిక ఎలక్షన్ లో విద్యా వైద్యాలతో పాటు అన్ని రంగాల్లో కూడా బీసీలకు రిజర్వేషన్ కల్పించాలంటూ కూడా అందులో మెన్షన్ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఈ పరిణామంతో అటు రాష్ట్రంలో బీసీ వర్గాల ప్రాధాన్యంగా అయితే కంప్లీట్ గా వీళ్ళు ఇంకా బలంగా ఉండే విధంగా వీళ్ళకు ఒక స్థానిక సంస్థలతో పాటు అటు రాజకీయాల్లో కూడా ఖచ్చితంగా వీళ్లకు రాణించే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఓన్లీ బీసీలకు ఉన్న రిజర్వేషన్ అనేది ఇప్పటి వరకు కూడా ఏ వర్గానికి కూడా లేదు. సో ఖచ్చితంగా వీళ్ళకి ఒక్కరికే ఎక్కువ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా అందులో ఎక్కువ తెలంగాణలో ఎక్కువ పాపులేషన్ బీసీలో ఉంది కాబట్టి రిజర్వేషన్ వీళ్ళు ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి అయితే అటు గవర్నర్ అయితే ఆమోదించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఈరోజు ఖచ్చితంగా గత 2 నెలలు 3 నెలల నుంచి చేస్తున్న వీళ్ళ పోరాటానికి అయితే ఈ రోజు ఫైనల్ గా వచ్చేసింది. సో ఖచ్చితంగా వీళ్ళు గెలిచారనే చెప్పొచ్చు Bhavani.
Right, thank you Bharat.